రెండు, మూడు. శ్రీ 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 సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి చాలా స్పీడ్గా వస్తున్నారు. సైడ్ కూడా ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కార్నర్ గారు సైడ్ ఉండండి. ఆ ఎల్లో షర్ట్ తమ్ముడు, ఫస్ట్ రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా. చాలా స్పీడ్గా వెళ్తున్నా, సైడ్ ఉండండి. రెండో రౌండ్ పరిగెడుతున్నాయి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి రెండో రౌండ్ పరిగెడుతున్నాయి. చాలా స్పీడ్గా వస్తున్నా, సైడ్ ఉండండి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి రెండో రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. చాలా స్పీడ్గా వస్తున్నా, సైడ్ ఉండండి. రెండో రౌండ్ కంప్లీట్ చేసుకున్నా, మూడో రౌండ్ పరిగెడుతున్నా. చాలా స్పీడ్గా వస్తున్నా, సైడ్ ఉండండి. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంది. శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంది. అసనగిరి వాస్తారు పరవాడ నాయుడు గారు, మీ ఎద్దు తీసుకొచ్చి రెడీ చేయండి. పరవాడ నాయుడు గారు, అసనగిరి వాస్తవ్యులు, మీ ఎద్దు తీసుకురండి. ఇప్పుడు శ్రీ సిద్ధి వినాయక వల్లంపూడి వారి బండి మూడో రౌండ్ కంప్లీట్ చేయడానికి సిద్ధంగా ఉంది.